నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరినీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే ముఖ్యంగా కీలకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి జిల్లా వారీగా జైల్లో బంధించడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా మీరు చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుల నోట్ల నుంచి ఒకటే మాట, మా వాళ్ళందరికీ బెయిల్ కావాలి, మా వాళ్ళందరూ వచ్చి బయట తిరగాలి, మాకు స్వేచ్ఛగా స్వతంత్రం కల్పించండి అని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు బోరు నేడుస్తున్నారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏంటంటే మీకు బెయిల్ వద్దు, జైలు ముద్దు అని చెప్పి జిల్లాల వారీగా ప్రతి ఒక్క జిల్లాలో ఎక్కడికక్కడ వైసీపీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో బంధించడం జరుగుతుంది. ఒకసారి ఆలోచించుకోండి, ఎక్కడ చూసినా సరే, ఏ జిల్లాలో అయినా సరే కేసులు బెయిల్లు, కేసులు బెయిల్లు ఇవే జరుగుతున్నాయి. ఈ వైసీపీ పార్టీ తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా వాళ్ళ బ్రదర్స్ అవ్వచ్చు, లేదా పార్టీ తరఫున కేడర్లు వాళ్ళకి ఒక భరోసా ఇవ్వచ్చు. వీళ్ళందరూ కూడా కోర్టు చుట్టూరు, జైలు చుట్టూరు, పోలీస్ స్టేషన్ చుట్టూరు, ఈ మూడు చుట్టూ తిరిగి పాపం వైసీపీ పార్టీ వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారైపోతుంది. ఎందుకు? కోర్టు ఒక షరతు, కోర్టు ఒక స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చిందనుకో, ప్రజెంట్ ఆ స్టేట్మెంట్ మన వాళ్ళు ఫాలో అవ్వరు. పోనీ జైల్లో మన వాళ్ళకి ఏమన్నా అవి అన్ని వస్తువులు ఏమైనా కల్పిస్తున్నారా? కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా మన వాళ్ళు ఆ రూల్స్ పాటించరు. పోనీ పోలీస్ స్టేషన్కి వెళ్తారు ఏదైనా సమస్య చెప్పుకోవడానికి, పోనీ వాళ్ళని ఏదన్నా షరతుతో కూడిన బెయిల్ మీద, స్టేషనల్ బెయిల్ మీద బయట విడిపించుకోవడానికి ఒకవేళ అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడికి వెళ్ళినా సరే అక్కడ కూడా వీళ్ళ ఆటలు సాగు, వీళ్ళ మాటలు అక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు. ఇది ప్రజెంట్ ఉన్న పరిస్థితి. రీసెంట్గా చూసుకోండి, మిథున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లోంచి మిథున్ రెడ్డి గారికి రోజు భోజనం పంపిస్తారు. పెద్దిరెడ్డి గారు మటుకి ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు తట్టుకుంటా ఢిల్లీలో ఉన్న పెద్దలకు కూడా ఆయన సమస్యను వినిపించుకొని చివరికి మిథున్ రెడ్డి గారికి ఏదో విధంగా బెయిల్ రప్పియాలని చెప్పి పెద్దిరెడ్డి గారు ఎన్నో కష్టాలు పడుతున్నారు. అది ఫలించట్ల. పోనీ పెద్దిరెడ్డి గారు ఈ మిథున్ రెడ్డి గారి తరపున ఉన్న లాయర్లు కూడా ఈ కోర్టులు అనేక రకాలుగా వాదనలు వినిపించి ఏదో విధంగా మిథున్ రెడ్డి గారు బెయిల్ తీసుకురావాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ ఫెయిల్ అయిపోతున్నారు. పోనీ మిథున్ రెడ్డి గారి తరపున మిథున్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించిన ప్రజలు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వస్తుంటే అక్కడ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ బారిగేట్లు రెండు మూడు కిలోమీటర్ల పరిసర ప్రాంతాల వరకు బారిగేట్లు కట్టేశారు. అంటే పూర్తి స్థాయిలో ఒక పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు మాత్రమే మిథున్ రెడ్డి గారిని చూస్తానికి జైల్లోకి పోవాలి. ఆ జైలు రాజమండ్రి సెంట్రల్ జైలు పరిసర ప్రాంతానికి ఒక వైసీపీ కార్యకర్త అయినా నాయకుడైనా ఏ ఒక్కరు కూడా రావడానికి లేదు. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి అలా ఉందాడ. జస్ట్ ఇప్పుడే మాగాని భరత్ గారు, గోరంట్ల మాధవ్ గారు వీళ్ళు వెళ్ళి పర పరామర్శించి వచ్చారు ములాఖాత్ సాయంతో. వాళ్ళు ఉన్న లోపల ఉన్న పరిస్థితి ఏం చదువుతుంటే ఊరు బాబు ఏంటంటేనే చాలా దారుణంగా ఉంది. ఒక నాలుగు గోడల మధ్య ఎంపీ మిథున్ రెడ్డి గారిని బంధించారు. మిథున్ రెడ్డి గారికి చుట్టూరు కనిపించడానికి ఏ ఒక్క వ్యక్తి కూడా లేరంట.
మేబీ జైల్లో అన్నాక మన పక్క సెల్లర్లు ఇంకోరు ఉంటాం, మన సెల్లర్లు మనం ఉంటాం. మేబీ ఒక బ్రేక్ టైంలోనే ఏదో టైంలో మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మిథున్ రెడ్డి గారితో ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశం లేదని చెప్పి స్వయంగా వీళ్ళు చెప్పదలుచుకున్నారు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. జైల్లో మరీ ఘోరంగా ఒక తీవ్రవాది, ఒక పాకిస్తాన్ ఉగ్రవాది కంటే ఘోరంగా ఉన్నాడు మిథున్ రెడ్డి గారి పరిస్థితి లోపలని చెప్పి వీళ్ళు చెప్తున్న ఆరోపణలు నిజంగా బాధాకరంగా ఉంది. ఎందుకంటే గతంలో ఇదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గారిని బంధించినప్పుడు ఎన్నో ఆరోపణలు చేశారు ఇప్పుడున్న కూటమి నేతలు. మరి ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఎందుకు షరతులు మీరు విధించి విధించి ఆయన జైలు లోపల బంధిస్తున్నారు? పోనీ షరతు ఇప్పుడున్న పరిస్థితిలో మిథున్ రెడ్డి గారికి అన్ని వందల కోట్లు లిక్కర్ స్కామ్లో ఆయనకి వాటా వచ్చింది ఐదని చెప్పి మీరు అంటున్నారు. పోనీ మిథున్ రెడ్డి గారికి ఆ డబ్బు ఎవరిచ్చారు? ఆ డబ్బు ఎవరిచ్చారు మిథున్ రెడ్డి గారికి? మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మిథున్ రెడ్డి గారి చేతికి ఎవరిచ్చారు ఆ డబ్బుని? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పటివరకు కూడా మిథున్ రెడ్డి గారికి ఎవరైతే డబ్బు ఇచ్చారో వాళ్ళ మీద ఎక్కడ కూడా కేసులు పెట్టిన పాపం లేదు. మరి మీరు ఆలోచించుకుంటుంటే ఇక్కడ ఎట్టుందంటే పరిస్థితిని చూస్తే కేవలం రాజకీయంగా కక్షపూరితంగా ఒక చిన్న దాంట్లో కూడా ఒక దాన్ని పెద్ద రాజకీయంగా చేసి జైల్లో బంధించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు ఇవన్నీ. ఇప్పుడు ఏ ఎవరి నోట్లను చూడండి మీరు, ప్రతి ఒక్క జిల్లాలో మా నాయకుడిని అట్లా జైల్లో పెట్టారు, మా కార్యకర్తలను బంధించారు జైల్లో, మేము ఎన్నో రోజుల నుంచి బెయిల్ కోసం తిరుగుతూ ఉన్నాం, ఇప్పటికి కూడా మాకు ఒక బెయిల్ కూడా ఇచ్చిన పాపం బాగాలేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ వాళ్ళ నోటి నుంచి వచ్చే మాట ఇది. సరే, రీసెంట్గా అయితే కాకాని గోవర్ధన్ కూడా బయటికి రావడం జరిగింది. ఈయన కూడా ఎన్నో మూడు నెలలు జైల్లో ఉన్నాడు ఆయన. అంటే ఇప్పుడు నాకున్న తెలిసి ఇదే మిథున్ రెడ్డి గారికి ఇప్పుడున్న పరిస్థితిలో మూడు నెలలు కాకాని గోవర్ధన్ సీనియర్ మైనింగ్లో ఉన్న కాకాని గోవర్ధన్ గారికి మూడు నెలలు ఇచ్చారంటే సుమారు మిథున్ రెడ్డి గారు బయటికి రావాలంటే కనీసం ఎట్లేదన్నా కూడా ఆరు నెలలు పెట్టే అవకాశం ఉంది. ఏం తప్పు చెప్పినా సరే ఆరు నెలలు ఉండాల్సిందే. అంటే నాకు తెలిసి మేబీ చంద్రబాబు గారిని రాజమండ్రి సెంట్రల్ జైలులో యాభై ఆరు రోజులు పెట్టారు. అంటే యాభై ఆరు రోజులు పెట్టారు, ఇంచుమించు రెండు నెలల దగ్గరలో ఉంది, నాలుగు రోజులు తక్కువ. వీళ్ళు ప కక్ష ఏంటంటే మా నాయకుడిని రెండు నెలలు పెట్టారు కాబట్టి మిమ్మల్ని మేము నాలుగు నెలలు పెడతాం, ఆరు నెలలు పెడతాం, వడ్డీతో సహా మేము కక్ష తీర్చుకుంటాం అన్నట్టు మనలో పట్టుబట్టారు కూటమి నేతలు. ఎనిమిది ఏదేమన్నా సరే రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. అన్యాయంగా ఎవరు కేసులు పెట్టి లోపలేశారు, చట్టపరంగా మీరు ఎవరు శిక్షిస్తున్నారు, ఎవరి మీద చర్యలు తీసుకుంటున్నారు అనేది ప్రజలు మొత్తం తెలుసుకుంటున్నారు. ఈ రోజున్న పరిస్థితులు కానీ చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన వాళ్ళని ఎక్కడెక్కడ అరెస్ట్ చేయడం అంటే అది ఓన్లీ ఒక కక్ష పూర్తితోనే సాధ్యమవుతుంది. రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోలేక మీరు వాళ్ళ మీద అన్యాయంగా కేసులు పెట్టి జైల్లో బంధిస్తున్నారు. రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తారు. వీలైన తొందరలోనే ఎక్కడైతే జైల్లో మగ్గిపోతున్నారో వాళ్ళందరికీ మంచి రోజులు వస్తాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో కూటమి పార్టీని ఖండించి ఈరోజు స్పష్టంగా వాళ్ళ నోటి నుంచి వచ్చే మాట, ఎన్ని రోజులైతే మేము జైల్లో ఉన్నాం, బయట ప్రజలు మాకు అంత గుర్తింపు ఉండదని చెప్పి స్వయంగా వైఎస్ఆర్సీపీ నాయకులే చెప్తున్నారు.
దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచించుకొని ఈ అక్రమ కేసుల్ని పూర్తి స్థాయిలో నిలిపివేసి చట్టపరంగా తప్పు చేసిన శిక్ష శిక్ష వేసి మంచి వాళ్ళని దోషులుగా బయటకు విడుదల చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాం. Thank you.